రూపం దండం పట్టుకొని కమండలం పట్టుకొని వచ్చి ముందు నిలబడ్డది. సుశీలమ్మ అని అన్నారు. స్వామివారి కళ్ళు తెరిచి లోపలికి ఉన్నాడు ఆయన. వచ్చి పిలవంగానే చూసింది, స్వామి మీరు కనపడటం లేదు నాకు, ఉన్నాయా కళ్ళు? లేవు. మిమ్మల్ని చూసేటువంటి భాగ్యం ఏ జన్మలో ఏం కృతం చేసుకుని ఉన్నానో స్వామి మిమ్మల్ని చూడలేకపోతున్నాను, నాకు తొందరగా ముక్తిని ప్రసాదించండి, ఒక్కసారి చిట్ట చివరిగా మిమ్మల్ని చూసేటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆమె తన యొక్క శిరములను స్వామివారి యొక్క పాదములకు తాకిచ్చి నమస్కారం చేసిందండి. గురువు అనుకుంటే ఏదేని ఘటనా ఘటన సమర్థుడు ఆయన. ఒక్కసారి గురువును మనసారా ప్రార్థించి సాక్షాత్ దత్తాత్రేయ స్వరూపమైనటువంటి స్వామివారిని ప్రార్థించి ఆ పాదముల పాదారవిందముల యందు పడిపోయింది ఆమె. ఒక్కసారి స్వామివారు అనుకున్నారు, సరే ఈమె యొక్క భక్తిని ఇంకా నిరూపణం చేద్దామని, అమ్మా తెల్లవారి వరకు భజన చేస్తూ ఉండు అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు స్వామివారు. మళ్ళీ ప్రారంభం చేసింది. సరే స్వామి యొక్క అనుజ్ఞమైతే అయింది కదా, సరే ఇంకా మళ్ళీ కీర్తన ప్రారంభం చేసింది. తెల్లవారి మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ప్రతిరోజు భిక్షావందనం నేటికి కూడా కంచి మఠంలో జరుగుతూ ఉంది. వెళ్ళి చూడవచ్చు. అక్కడ ఉండేటువంటి స్వామివారు ఆ ఈశ్వరునికి అర్చన చేస్తారు. ఆ తర్వాత భిక్షావందనం అని గురు పూజ జరుగుతుంది. అందరూ భక్తులంతా కూడా గురు పూజను చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఎట్లా జరుగుతుందో గురు పూజ, అట్లనే స్వామివారికి సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమైనటువంటి స్వామివారికి పాదుకా పూజ జరుగుతూ ఉంది.
సవేతుతే విశ్వతః సోమవృష్ణియమ భవావాజస్య సంగతే ప్రతిక్రావర్ణో అకారుషమ జిష్ణోరస్సశ్చ వాజినః సురభినో ముఖాకర్తు ప్రణాయోగం సితారిషజో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునః త్వచ్చిత్తేన పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాతారుదాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంతౌషధి మధునక్తముదోషసి మధుమత్పార్థివగుంవ్రజః మధుజ్యౌరస్సన పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగ అస్తు సూర్యః మాన్భేర్గావో భవంతు నః. స్వాదుపవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుఖవీతునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః.
చేతులు ఎత్తి చెప్పాలి.
అందరూ నమః శివాయ, ఓం నమః శివాయ,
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 ఓం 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 నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, హర నమః శివాయ,
నమః శివాయ, హర నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః.